హాయ్ అండి, welcome back to our channel. నేను మీ శైలు. నేనైతే ఈరోజు ఈ foot massager అయితే తీసుకున్నానండి. దీన్ని మీకు చూపించేస్తాను. చూసారు కదా, 2 లెగ్స్ కూడా నీ వరకు కూడా ఇది మసాజ్ చేస్తుందండి. ముందుగా ఇలా అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుందండి. దీనికి ఒక వైర్ కూడా వచ్చింది, ఈ టైప్ వైరు. చూసారు కదా, దీనికి 3 పిన్ ప్లగ్స్ అండ్ 3 హోల్స్ వచ్చాయి. అలాగే ఇక్కడ పిన్ ఇచ్చారు. ఈ 3 కూడా మనం ఇది ప్లగ్ ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టిన తర్వాత కింద అయితే ఒక స్విచ్ ఉంది. దీన్ని మనం ఇప్పుడు ప్లగ్కి పెడదాం. స్విచ్ వేసుకుంటే మళ్ళీ మనం బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇక్కడ లైట్ స్విచ్ ఉంది కదండి, ఇదైతే వేసుకోవాలి. చూసారు కదా, ఆన్ అయింది. ఇప్పుడు మనం ఆన్ అయిన తర్వాత ఇలా అయితే రెడ్ లైట్ వెలుగుతుందండి. ఇది ఆన్ ఆఫ్ బటను. మనం ఆన్ చేసుకోవచ్చు, అలాగే ఆఫ్ చేసుకోవచ్చు. ఆన్ చేసిన తర్వాత ఇదైతే foot massager, only పాదాలకు మాత్రమే మసాజ్ చేస్తుంది. ఇదైతే 3 స్పీడ్లో ఉందండి, 1 2 3. అలాగే ఇదైతే నీ కింద నుంచి మసాజ్ చేస్తుంది. ఇది కూడా 3 లెవెల్స్లో ఉంది, 1 2 3 లెవెల్స్లో స్పీడ్ పెట్టుకోవచ్చు. ఇది అయితే వైబ్రేషను, ఇది కూడా 3 లెవెల్స్ ఉంది, 1 2 3 స్పీడ్లో పెట్టుకోవచ్చు. మనం ఫుట్ మసాజ్కి అయితే కనుక ఇది ఆఫ్ చేసుకోవచ్చు, నీ దగ్గర చేసే మసాజ్ని ఆఫ్ చేసుకోవచ్చు. అలాగే వైబ్రేషన్ కూడా ఆఫ్ చేసుకుని ఓన్లీ ఫుట్ మసాజర్ ఒక్కటే చేసుకోవచ్చు. చూసారు కదండి, ఫుట్ దగ్గర మాత్రమే, పాదాలకు మాత్రమే ఇది మసాజ్ చేస్తుంది. ఇప్పుడు ఫుట్ మానేసి మనం నీ కింద నుంచి మసాజ్ చేసుకోవాలంటే ఈ బటన్ నొక్కుంటే ఇక్కడ చూసారు కదా, మోకాలు కింద నుంచి మాత్రమే మసాజ్ చేస్తుంది, పాదాలు లేకుండా. లేదు మనం పాదాలు మోకాలు కింద నుంచి కూడా అంటే ఇవి రెండు గనక పెట్టుకోవాలి. దీన్ని బట్టి స్పీడ్ కూడా మనకి కావాల్సిన స్పీడ్ పెట్టుకోవచ్చు. హాఫ్ చేసుకోవాలంటే ఈ బటన్ ప్రెస్ చేస్తే హాఫ్ అయిపోతుంది. లెగ్స్ పెట్టి చూపిస్తాను. ఇలా ముందుగా మనం లెగ్స్ అయితే ఫిట్ చేసుకోవాలి. చూస్తారు కదా, కంఫర్ట్గా కూర్చోవచ్చండి. మనం చైర్లో ఎలా అయితే కూర్చుంటామో అలాగే కూర్చుని బటన్ ఆన్ చేసుకుందాం.
చూసారు కదా, కాళ్ళకి ఈ సైడు నీకి ప్రెస్ చేస్తూ అలాగే అరికాళ్ళలో కూడా మసాజ్ చేస్తుంది. పెద్దవాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళకి కానీ తిమ్మిర్లు ఉన్న వాళ్ళకి కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా, ఇది మనం కావాలంటే ఫుట్ మసాజర్ ఒకటి పెట్టుకోవచ్చు. ఇది అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. నీ కింద నుంచి ఓన్లీ ఫుట్ మసాజర్ మాత్రమే చేస్తుంది. చూసారు కదా, చాలా బాగుందండి. అసలు ఆ పెయిన్ అంతా తగ్గుతూ బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా జరుగుతుంది. ఈ మసాజ్ వల్ల బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా జరుగుతుందండి పాదాల్లో. అలాగే నీ కింద నుంచి కూడా మసాజ్ అయితే బాగుంది, ప్రెస్సింగ్ బాగుంది. పెద్దవాళ్ళకి కానీ అలాగే కాళ్ళు నొప్పులుగా ఉన్న వాళ్ళకి కానీ ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. చూసారు కదా ఎలా ప్రెస్ చేస్తూ చేస్తుందో. మనకి ఓన్లీ ఫుట్ కావాలన్నా సరే పాదాలు ఒక్కటి కూడా చేసుకోవచ్చు. అలాగే ఇది ఆఫ్ చేసుకోవచ్చు. నీ కింద నుంచి కూడా ఓన్లీ వైబ్రేషన్ ఒక్కటే పెట్టుకోవాలన్నా సరే ఈ ఫుట్ మసాజర్ ఆఫ్ చేసుకుని ఈ వైబ్రేషన్ ఒక్కటి కూడా మనం పెట్టుకోవచ్చండి. ఈ ఆప్షన్ అయితే చాలా బాగుంది. మనకి ఏది మసాజ్ అయితే అదే పెట్టుకునే ఆప్షన్ అయితే ఉంది. పాదాలు ఓన్లీ పాదాలు కావాలంటే పాదాలకి మసాజ్, అలాగే మొకాళ్ళ కింద నుంచి కావాలనుకుంటే మొకాళ్ళ కింద నుంచి మసాజ్ చేసుకునేలాగా ఇదైతే చాలా బాగుందండి. చాలా యూస్ఫుల్గా కూడా ఉంది. చాలా ఈజీగా కూడా మనం మెయింటెనెన్స్ చేసేసుకోవచ్చు. ఆఫ్ చేసుకోవాలంటే ఆఫ్ చేసేసుకోవచ్చు. మనం ఎంత టైం కావాలనుకుంటే అంత టైము ఆన్ చేసుకుని స్విచ్, తర్వాత ఆఫ్ చేసుకుని స్విచ్ తీసుకుని ప్లగ్ తీసేసుకోవడమేనండి. ఈజీగా మెయింటెనెన్స్ చేయొచ్చు. దీనికి డస్ట్ కూడా లోపలికి వెళ్లకుండా దీనికి కవర్ అయితే ఇచ్చారండి. చూసారు కదా, కవర్ అయితే ఇచ్చారండి. ఇదిగో జిప్పు ఉంటుంది. మనం ఇది తీసుకుంటే ఇలా వస్తుంది ఫ్యాబ్రిక్. ఇలా చక్కగా దుమ్ము అయితే దులిపేసుకోవచ్చండి. ఇలా దులిపేసుకోవచ్చు. డస్ట్ కూడా లోపలికి వెళ్లకుండా ఈ ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చారు. మనం మళ్ళీ యాజ్ it ఈస్గా ఇలా పెట్టుకుని ఇలా జిప్ పెట్టేసుకోవడమేనండి. ఈ క్లాత్ క్లీన్ చేసేసుకుని డస్ట్ అంతాను ఇలా జిప్ క్లోజ్ చేసేసుకుంటే ఈ కవర్ అయితే ఇలా ఉంటుంది. లేదా అది తీసుకోకుండా కూడా ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. లోపల పార్ట్స్కి అయితే డస్ట్ వెళ్లకుండా చాలా బాగుందండి. మీలో ఎవరికైనా మడాలు, పాదాలు, అలాగే కాళ్ళు నొప్పులుగా ఉన్న వాళ్ళకి ఇదైతే బాగా యూజ్ అవుతుంది. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే like, share, comment and subscribe. Thanks for watching.